Hi guys, welcome back to one more vlog. మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుందండి, ఇది మా ఊర్లో పీర్ల పండుగ ఎలా సెలబ్రేట్ చేస్తారని చెప్పి కొద్దిగా వీడియో తీశాను. ఇందులో కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికైనా పీర్ల పండుగ గురించి తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి పోస్ట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మా ఊర్లో మూడు రోజులు నిర్వహిస్తారండి. బట్ ఇది వచ్చేసి లాస్ట్ డే. ఇంతకుముందు ఫస్ట్ టూ డేస్ అయితే రోజు night time two three hours ఇలా పీర్లను అన్నింటినీ ఎత్తుకొని సాయసం దొక్కుతూ తిప్పుతారండి. థర్డ్ డే మాత్రం నైట్ ముందు రోజు నైట్ ఎత్తుకోకుండా తెల్లవారుజామున త్రీ నుండి అలా స్టార్ట్ చేస్తారండి. ఆ రోజు ఇంకా సాయసం దొక్కే వాళ్ళు కూడా అంత లాస్ట్ డే కదా, ఇంక ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉండి కొంతమంది కోరికలు కోరుకునే వాళ్ళు అట్లా ఇలా ఈ టైంలో కోరుకుంటే నెరవేరుతాయని చెప్పి అలా ఒక నమ్మకం అండి. సో అట్లా సాయసం దొక్కే వాళ్ళు దొక్కుతారు. మా ఇంటికి అయితే టూ డోర్స్ ఉంటాయండి. ఒక డోర్కి ముందరైతే ఇలా దస్తగిరి కట్టని ఉంటుంది. థర్డ్ డే మాత్రం ఇలా మా ఇంటి దగ్గర వరకు వస్తాయని చెప్పి చెప్పారు మా అత్త వాళ్ళు. సో ఇంకా ఈ రోజు అయితే షూట్ చేసిన కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పి ఇలా ప్లాన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మా ఇంటి దగ్గరకు వస్తున్నాయండి పీర్లు. ఇప్పుడు మార్నింగ్ టైం సిక్స్ అవుతుంది, త్రీకి ఏమో స్టార్ట్ చేశారంట. ఇంక ఇలా మొత్తం ఊరంతా తిరుగుతూ వచ్చేసరికి ఈ టైం అయింది. ఈ పీర్ల పండుగ టైంలో మెయిన్ రోల్ ఎవరిదంటే అండి డప్పు కొట్టే వాళ్ళదండి. ఎందుకంటే వాళ్ళు డప్పు కొట్టే విధానానికి వీళ్ళకు ఊపు వచ్చి అలా డ్యాన్స్ వేసుకుంటూ తీసుకొస్తారు. ఈ పీర్ల పండుగ నేను కూడా విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి అంటే మా పుట్టిన ఊర్లో అయితే అసలు చెయ్యరు ఇది. ఇంకా వేరే ఊర్లోకి వెళ్ళడానికి అది ఇది అంటే నేను అప్పుడు హాస్టల్లో ఉండి చదివాను. సో అలా ఇంతవరకు ఎప్పుడు చూసింది లేదు. ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి చూద్దామంటే పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ, ఇట్లా ప్రెగ్నెంట్ టైంలో చూడకూడదని కొంతమంది, బట్ కొంతమంది ఏమో ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వచ్చారండి చూడ్డానికైతే. బట్ ఇంకా అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇంకా మా ఇంట్లో అయితే అలా వద్దంటే ఇంకా అలా ఇంతవరకు చూడలేదు. మా వర్షితో కలిసి చూడాలని ఉందో ఏమో, అందుకు నాకు ఇన్ని రోజులకు గాను ఇప్పుడు కుదిరింది. ఇలా పీర్లను కూడా ఫస్ట్ ఒక్కొక్క పీర్లని స్వామి దగ్గరికి తీసుకొని వెళ్ళి డ్రమ్స్ వాళ్ళు మళ్ళీ అది వదిలిపెట్టిన తర్వాత ఇంకొక పీరు దగ్గరకు వచ్చి అట్లా తీసుకెళ్తూ ప్రతి ఒక్క పీర్లని అక్కడ వరకు చేరుస్తారండి పీర్ల స్వాముల్ని. ఇంకా మా ఊర్లో ఈ పండగ టైంలో మెయిన్ ఏంటంటే అండి ఇట్లా ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి చక్కెర తీసుకొని వెళ్ళి అలా స్వాముల దగ్గర చదివించుకొని వస్తారు. అది కూడా ఇట్లా ఒక ప్రసాదం అని చెప్పి అట్లా ట్రీట్ చేస్తారు. కొంతమంది ఇంకా వాళ్ళు మొక్కునే వాళ్ళు ఇట్లా కొద్దిమంది పిల్లల్ని మొక్కు పుట్టాలని చెప్పి మొక్కున్న వాళ్ళు అలాంటి వాళ్ళు కొద్దిమంది ఇన్ని ఇన్ని కేజీలు అని చెప్పి అలా కూడా చదివిస్తారంట. సో ఇప్పుడైతే పీర్లన్నింటినీ ఇక్కడ దస్తగిరి కట్ట ముందు చేర్చారండి. ఇంకా ఇక్కడేమో అందరూ ఆ పీర్లను ఎత్తుకుండే వాళ్ళకి వాటర్ పోస్తారు. తర్వాత ఆ పీర్ల స్వాముల ముందరే స్నానాలు చేస్తే బెటర్ అని ఏమో అండి అందరూ బిందెలు తీసుకొని వచ్చి పోస్తూ ఉంటే వాళ్ళ కొద్ది వాళ్ళే అలా స్నానాలు చేస్తూ ఉన్నారు ఇక్కడ.
చూసారా అండి జనాలు ఎంతమంది, అసలు చిన్న చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని వచ్చి ఇక్కడ స్నానాలు చేపిస్తున్నారండి వాళ్ళకైతే. అంటే ఇది ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం అండి. ఇలా అందరూ స్నానాలు చేసేదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్క పీరు స్వామి వచ్చి ఇక్కడ దస్తగిరి గట్ట దగ్గరకు వచ్చి అలా ముక్కొని అందరూ వెళ్ళే వరకు అక్కడే వెయిట్ చేస్తారండి. ఇంకా ఈ పీర్లు మోసేది ఎవరైనా మోయొచ్చు అంట అండి. ఇంకా అది ఎవరి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు. మా ఊర్లో అయితే అసలు చిన్న పిల్లలు కూడా ఎత్తుకున్నారండి. వాళ్ళకి అసలు వాటి గురించి ఏం తెలుసో ఏమో అని నాకు అనిపించింది. ఇంకా మా వర్షి ఏమో దూరం నుంచి చూస్తూ ఉంటే వద్దని చెప్పి పద నాన్న నన్ను ఎత్తుకొని వెళ్ళు అని చెప్పి కిందకి వెళ్ళి వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చే వరకు తను కూడా వాళ్ళ ఇంటే ఉండి చూసుకుంటూ వచ్చింది. ఇప్పుడేమో గిన్నెలు వచ్చేసింది కదా అని చెప్పి ఇంక మా ఆయన పక్కకు తీసుకొచ్చారు. ఇంకా మా వర్షి నా కోసం వెతుకుతుంది, నేనేమో పైనుంచి వీడియో తీస్తాను. ఇంకా సో వాళ్ళకి చెప్తూ ఉంది, ఇంక అమ్మ పైన ఉంది మనం కూడా పైకి వెళ్దాం రండి అని చెప్పేసి. సో ఇంక అలా మా ఆయన వర్షిని ఎత్తుకొని కూడా ఇంకా మిద్దె పైకి వచ్చేసారు. ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుందని. ఇప్పుడైతే పీర్ల స్వాములు అందరూ అక్కడ మొక్కిన తర్వాత మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాయండి. ఇలా పీర్లు ఎండ్ అయిపోయే టైంలో కూడా అందరూ ఇలా నిప్పుల్లో నుంచే వెళ్ళాలంటండి స్వాములు. సో ఇంకా వాళ్ళు ఇలా వెళ్తున్నారు. ఈ గుండంలో వచ్చేసి ముందు రోజు నైటే అసలు ఒక రెండు మూడు ట్రాలీలు అండి కట్టెలన్నీ తీసుకొచ్చి అలా మంట చేస్తారు ముందు రోజు నైటే. కొద్దిమంది ఎవరైనా కోరికలు ఉండే వాళ్ళు కూడా ఇలా నిప్పుల్లో నడుస్తే వాళ్ళని కోరిక నెరవేరుతుందని చెప్పి పీర్ల స్వాములు అయిపోయిన వెంటనే ఇలా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కూడా దాటుకుంటూ వెళ్ళిపోతారు. అలా అది అయిపోయిన వెంటనే ఇంక ఈరోజే మా చెల్లి శ్రీమంతం కూడా ఉందండి. సో మాకు ఇంక ఇప్పుడే లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంక నేను రెడీ అయిపోయి మళ్ళీ మా చెల్లి దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇక్కడ మా ఊరైతే చుట్టూ కొండల మధ్యలో ఉంటుందండి. ఎటు చూసినా కొండలే, జస్ట్ ఒకవైపు మాత్రమే దారి ఊర్లోకి ఎంట్రన్స్. ఇదంతా చూసారా అండి మా ఊరి వ్యూ ఇదంతా మా ఇంటి పైన నుండి. అలా చూసేవాళ్ళు ఇంకా చూస్తూ ఉన్నారు. ఇంకా నాకైతే ఇంకా రెడీ అవ్వాలి కదా, టైం అయిపోతుందని చెప్పి ఇంకా కిందకి వెళ్ళి రెడీ అయిపోయి వెళ్ళిపోయానండి.
హాయ్ ఇస్తారా?
ఏడిపోతున్నావు? బాయ్. కుర్కురే పోతున్నావా? సరే బాయ్. పెరపో.
ఇప్పుడు ఈ దండోర వచ్చేసి మా ఊర్లో ఏ విషయం చెప్పాలన్నా ఈ దండోర అండి. ఎవరింట్లో ఉన్న కూరగాయలు ఉన్నా సరే ఈ దండోర వేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఇంకా పీర్ల పండుగ ఈవినింగ్ అండి, ఎండింగ్ టైం ఇది. సో స్టార్ట్ అవబోతుందని చెప్పి దండోర వేస్తున్నారు ఇక్కడ. ఇంకా మేమేమో అందరం రెడీ అయ్యి కూర్చున్నాం. ఈ మా వదినేమో మా చెల్లిని రేపు ఇంటికి తీసుకెళ్ళాలి మా పుట్టింటికి అని చెప్పి తను ఒకటి ఇక్కడే ఉంది ఇంకా. సో నేను మా వదిన కలిసి మా చెల్లిని తీసుకొని వెళ్ళొచ్చులే అని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇప్పుడు వచ్చేసి పీర్ల పండుగ ఎండింగ్ కదా, ఇంకా అలాగే అది చూద్దామని చెప్పి వచ్చాము. ఇక్కడైతే పీర్లు అన్నీ రెడీగా ఉన్నాయండి. పీర్లు ఎప్పుడన్నా సరే స్టార్ట్ అవ్వాలంటే ఊరేగింపుకి మొత్తం అవి ఎత్తుకున్న వాళ్ళు మొత్తం ఈ గుండంలో నడిచి వెళ్ళాలండి, నిప్పుల గుండంలో. ఎండింగ్ రిటర్న్లో వచ్చినప్పుడు కూడా సరే గుండంలో నుంచి నడిచి వెళ్ళే స్టాప్ అవ్వాలంట. ఇప్పుడైతే గుండం దగ్గరకు తీసుకురావడానికి కూడా ఈ డ్రమ్స్ కొట్టే వాళ్ళు ఉంటారు చూడండి. ఒక్కొక్క పీర్లకి ఒక్కొక్కసారి వెళ్ళి వాళ్ళని సాటిస్ఫై చేస్తేనే వాళ్ళు కదులుతూ వస్తారంట అండి. ఇది ఇక్కడ ఆచారము. చూడండి అసలు ఎంతమంది జనాలు అసలు రెడీ అయిపోయి ఏం వచ్చేసారు ఇంట్రెస్టింగ్గా. నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి పీర్ల పండుగ ఇంతగా ఉంటుందని చెప్పి. పైగా ఎవ్రీ ఇయర్ ఎట్లంటే అండి, చుట్టుపక్కల ఊర్లలో ఒకసారి జరిగితే మా ఊర్లో కొంచెం లేట్గా జరుగుతుందంట. సో చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తారంట. ఇంకా ఈసారే తక్కువ జనాలు అని చెప్పి అంటున్నారు. ఇంకా ఇక్కడైతే పీర్ల స్వాములందరినీ ఇక్కడ రెడీగా పెట్టేశారండి. వాళ్ళందరూ వచ్చి ఈ గుండంలో దాటడానికి అక్కడ నిప్పులు అవన్నీ నీట్గా చేస్తున్నారు. ఇక్కడ డ్రమ్స్ వాళ్ళైతే వాళ్ళకి ఎంత ఎనర్జీ ఉందో అంత ఎనర్జీతో వాయిస్తున్నారు. ఎందుకంటే ఆ ఊపిలో వాళ్ళకిన వచ్చేస్తే వాళ్ళకి ఆ పెయిన్ అనేది ఉండదు, నిప్పుల్లో నడుస్తున్నట్టనో ఏమో అండి. చూడండి అసలు వీళ్ళు ఇంట్రెస్ట్, వీళ్ళు కొట్టే కొద్దీ వాళ్ళు అంత యాంగ్జైటీగా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నారు. వాళ్ళతో పాటు ఇంకా ఇలా కొద్దిమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొద్దిమంది ఏమైనా కోరికలు కోరుకున్న వాళ్ళు అలా అందరూ ఫస్ట్ ఇటువైపుకి వస్తున్నారు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత అటువైపు కూడా వెళ్ళాలంట. ఇక్కడైతే నా డప్పు సౌండ్కి మా వర్షి కూడా వేస్తుంది వాళ్ళని చూసుకుంటూ అలా. ఇప్పుడైతే అన్ని అన్ని పీరు స్వాములు ఇటువైపుకి వచ్చేసారండి. తర్వాత ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఒక నిమిషం అలా వెయిట్ చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయి అటుపక్క వెళ్ళి వెయిట్ చేస్తారు. నార్మల్ డేస్లో అయితే ఇలా ఒకసారి దాటేసిన వెంటనే ఇంకా ఊరేగింపు స్టార్ట్ అయిపోతుందండి. బట్ లాస్ట్ డే ఏంటంటే అది గుండం తవ్వింటారు కదండి, అదంతా బూడ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేస్తారంట. నేను ఇంకా ఫస్ట్ అంతా మొహరం ఫెస్టివల్ అంటే అంతా ముస్లిమ్స్దేమో అనుకునేదాన్ని అండి. ఈ పండుగని హిందువులు కూడా ఇంతలా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పి నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇంకా అసలు చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇప్పుడైతే అందరి స్వాములు మళ్ళీ రిటర్న్ కూడా ఆ నిప్పుల గుండంలో నడిచేసి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళ తర్వాత ఇంకా ఇలా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు అంతా ఇంకా వాళ్ళు దాటేదంతా అయిపోయిన తర్వాత ఇంకెవరు లేరని చెప్పి డిసైడ్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఏదో చిన్న కుండ తీసుకొని ఆ గుండంలో ఉన్న వేడికి అందులోనే పెట్టి పాలు పొంగిస్తారండి. అది కనిపిస్తుంది కదండి, చిన్న ముంత పెడతారు. ఆ ముంతలో పాలు పొంగిస్తారు. ఆ పాలు పొంగిన తర్వాతనే గుండం పూడ్చడం స్టార్ట్ చేయాలంట అండి. ఇప్పుడు ఇలా ఈ ముంతని అందులోనే అలా వదిలేసి గుండం పూడ్చేస్తారంట అండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గుండం తవ్వినప్పుడు ఆ ముంత కనిపించే వరకు తవ్వుతారంట అండి. ఇక్కడ ఇప్పుడైతే కనుక పాలు పొంగిపోయాయండి. సో అందుకోసం అందరూ అదొక హ్యాపీ మూమెంట్గా ఫీల్ అవుతూ అలా విజిల్ చేస్తున్నారు.
ఆ? చల్లుతావా? ఉమ్, ఎట్లా చల్లుతారు అట్లా?
ఇప్పుడు పాలైతే పొంగిపోయాయి కదండి. ఇప్పుడైతే గుండం పూడ్చడం స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి ఇలా స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఆడవాళ్ళు పిల్లల్ని అయితే అలో చేయరండి. ఇలా పెద్దవాళ్ళు మాత్రమే ఉండి పెద్ద పెద్దవి ఏమైనా నిప్పులు అవన్నీ ఉంటాయి కింద ఇబ్బంది కదా అని చెప్పి ఫస్ట్ అంతా వాళ్ళే దూరంగా ఉండమని చెప్పేసి మట్టినంతా వేసి పూడుస్తున్నారు. తర్వాత ఇంకా లేడీస్ పిల్లలు ఇంకా అలా అందులోకి మట్టి ఇచ్చేసి ముక్కుంటారు. మా ఊర్లో అయితే ఇంక ఇలా పండగ స్టార్ట్ అయిన తర్వాత మాత్రం ఊరు నుంచి ఎవరు బయటికి వెళ్ళరండి. ఇలా మట్టి ఇచ్చేసిన తర్వాత అయితే వెళ్ళొచ్చంట. సో చాలామంది ఏదన్నా వేరే పనులు ఉన్నా సరే ఇది ఎండింగ్ అయ్యే వరకు వెయిట్ చేసి మరి తర్వాత వెళ్తారు. ఏదైనా చిన్న చిన్న పనులకు టౌన్కి వెళ్ళి తిరిగి వచ్చేవి అట్లాంటివి అయితే గిన వెళ్తారండి. ఇంకా పెద్ద పెద్దవి ఏమన్నా ఉన్నాయి ఎక్కువ డేస్ వెళ్ళాలి అనే వాటికైతే మాత్రం ఇలా మట్టి ఇచ్చేసే వరకు వెయిట్ చేసి ఇంకా అది అయిన తర్వాత వెళ్తారు. ఇప్పుడైతే అందరూ అలా మట్టి ఇచ్చేస్తున్నారండి. ఇంకా అది అయిపోయిన తర్వాత అందరూ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలింది మొత్తం ఏమో ఇంకా చుట్టూ ఉన్న జనాలే మొత్తం క్లోజ్ చేసేస్తారండి. ఇలా చేసిన తర్వాత అందరూ పప్పర్మెంట్లు అవి ఇవి ఎవరు చాక్లెట్లు తెచ్చుకుంటే చాక్లెట్లు అలా స్వాముల వారికి చల్లుతారండి. ఇలా ఈ గుండాన్ని మొత్తం పూడ్చిన తర్వాత అలా ఊరేగిచ్చి ఎండింగ్ వరకు తీసుకెళ్ళి పీర్ల స్వాములకు ఉన్న అలంకరణలన్నీ తీసేసి జాగ్రత్తగా భద్రపరుచుతారంటండి. ఈ వీడియోలో మా ఊర్లో జరిగే పద్ధతులు నాకు తెలిసినవి ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇవి ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.